ఆలోచించండి. ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యములో ఇంకొక మాటను చూడండి. దేవుడిచ్చేవాడు. ఎవరు చదువుతున్నారమ్మాయి? ఏరా?
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగ చేయువాడు ఆయనే.
ఉమ్ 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 అబ్బా, భాగ్యము సంపాదించుకొనుటకు సామర్థ్యం ఇచ్చినవాడు, భాగ్యము సంపాదించుకొనుటకు సామర్థ్యం ఇచ్చేవాడు, నీవు చదువుకోవడానికి తెలివినిచ్చినవాడు. ఏడు సీనుగాడు ఉన్నాడా? ఎక్కడదరా తెలివే? మీ జేజీదా? హల్లెలూయా. ఎవడిచ్చాడు? మరి వాడినే తిట్టాలి నేను, మిమ్మల్ని ఎవరు తిట్టినా ఫీల్ అవుతారు. మీ జేజీ నాయన గజింకర్ర తీసుకొని తిరిగాడు, నువ్వెంతో ల్యాప్టాప్ తీసుకొని తిరుగుతున్నావు. ఎక్కడదో సామర్థ్యం ఎక్కడదంటారు? దేవుడిచ్చిన సామర్థ్యం. సామర్థ్యం దేవుడి ఇవ్వాల. మేస్త్రి గారులు ఉన్నారు ఇక్కడ. మేస్త్రి గారులో మేస్త్రి పని చేసి ఆ ఆ తెలివితేటల ఆ సామర్థ్యం ఎవరిచ్చారు? ఉన్నట్టుండి ఉన్నట్టుండి కాస్త మానసికమైన బలహీనత వచ్చి ఏంటో ఎక్కడున్నా నేను, రైల్వే స్టేషన్లో తీసుకొచ్చావేంటే చర్చిలో ఉండి మొన్న ఎవడో మందు కొట్టాడు, నేను వైజాగ్లో ఉన్నా, క్షేనుకు మందు కొట్టాడు. ఇంటికి వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని వాళ్ళ ఆవిడ నాకు ఫోన్ చేసింది పల్నాడు నుండి. నేను ఆడికి ఫోన్ చేసి, హలో ఏమైంది అబ్బాయి అన్నాను. అరటికాయల షాప్ పెడుతున్నాను అన్నా అన్నాడు. అర్థమైందా? నాకేం అర్థం కాదు. అరే ఆ మోషే వాళ్ళ విశ్వాసి, మన మోషే అన్న ఉన్నాడు కదా, రే ఏంటి వీడు అరటికాయల షాప్ పెడతాను అంటున్నాడు అన్నవాడు పురుగు మందు కొట్టి మైండ్ పోయింది అన్న అన్నాడు. ఓహో అదే సంగతే, ఏరా అబ్బాయి అన్నాను. బడ్డీ కొట్టి పెడుతున్నాను అన్న అన్నాడు. మరలా ఒకసారి మీరు ఆలోచించండి. ఆ లావిడి పక్కన పెడుతున్నావా నాయన మైండ్ పోయింది, అయ్యో ఏం బడ్డీ కొట్ట అయ్యా, ఏం అరటిపళ్ళు షాప్ అయ్యా అంటుందామా. మన బ్రతుకు ఎంత హీనమైనటువంటిదో ఒకసారి మీరు ఆలోచించండి. ఎప్పుడు ఏమవుద్దో మనకు తెలియదు. ఆయన కృపలో బ్రతుకున్నాం. నువ్వు సామర్థ్యమును సంపాదించుకునే ఆ శక్తిని దేవుడే, తెలివితేటలు నీకుంటే అది దేవుడిచ్చాడు, బలము నీకుంటే అది నీకు దేవుడిచ్చాడు. నువ్వేమి కలిగి ఉన్నావో, ఏ టాలెంట్ కలిగి ఉన్నావో, ఏ వరము కలిగి ఉన్నావో దాన్ని దేవుడిచ్చాడు. అమ్మాయి ఎక్కుతుందంటారా పోతుందంటారా? స్తోత్రం చెప్పండి ఒకసారి.